గత కొంతకాలంగా వైసీపీ సోషల్ మీడియాలో నిరాధార పోస్టులు పెడుతూ తెలుగుదేశం పార్టీపై కొందరు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు అసత్య ప్రచారం చేస్తున్నారని మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్లరామయ్య ఫిర్యాదు చేశారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థుల జాబితా పత్రికా ప్రకటన పేరుతో ఓ నకిలీ పత్రాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ప్రచారం చేస్తున్నారని అలాగే తెలుగుదేశం పార్టీ మారువేషన్లో మన్విత్ రెడ్డి అనే వ్యక్తి వీడియో రూపంలో ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రచారం చేస్తున్నారని ఇటువంటి అసత్య ప్రచారాలకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సజ్జల భార్గవ రెడ్డి ప్రధాన సూత్రధారిగా ఉన్నారని ఆరోపించారు సదరు నిరాధార పోస్టులపై పోలీస్ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు రెడ్డి రెడ్డి గారికి గారికి పరాజయం తప్పదని అతనికి రాష్ట్ర ప్రజల్ని ఆటే కాలం మోసం చేయలేనన్న సంగతి అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్ని కుతంత్రాలు పన్నైనా ఎన్ని తప్పుడు పనులు చేసైనా ఎన్ని నీచమైన కృత్యాలు చేసైనా అధికారాన్ని నిలబెట్టుకోవాలని తపన పడుతున్నాడు తాపత్రయపడుతున్నాడు ఆరాటపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు అందులో భాగం నిన్న ఏదో లెటర్ నిన్న ఒక ఫేక్ పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు ఒక ఫేక్ పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైసీపీ పార్టీ ఆ సోషల్ మీడియాకి అధ్యక్షుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి తనయుడు సజ్జల భార్గవ రెడ్డి ఈ ఫేక్ మీడియా రిలీజ్ వచ్చింది ఏమిటా రిలీజ్ డేటెడ్ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పత్రికా ప్రకటన తమ్ముడు పత్రికా ప్రకటన టీడీపీ జనసేనలో ఉమ్మడి సీట్ల జాబితా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇరు పార్టీల నాయకుల ఆధ్వర్యంలో సమన్వయ సమావేశంలో సీట్ల కేటాయింపుపై నిర్ణయం తీసుకోవటం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో దిగువ పేర్కొన్న విధంగా తెలుగుదేశం పార్టీ నూట పద్నాలుగు జనసేన పార్టీ అరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేయాలని ఉమ్మడి సమావేశంలో నిర్ణయించడం జరిగింది అని మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో ఏ కాన్స్టిట్యున్సీ జనసేన ఏ కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం అని వీడే ఈ భార్గవ రెడ్డి ఈ పనికి మాలను వాడు వీడే ఇంతకంటే బావిలో పడి చావచ్చు కదా ఈ రకంగా తప్పుడు నీచకర్త్యాలు చేసే కంటే పనికిరాని దగులుబాజీ పనులు చేసేటట్టునే ఎంతకండి ఇక ఏంటి ఏదన్నా చేయగలరు ఏదన్నా చేయగలరు ఇటువంటి వాళ్ళు ఎంత నీచమైన చేయగలరు అసలు చంద్రబాబు గారు ఆయన సమావేశం జరగలేదు ఏ పార్టీకి ఎన్ని సీట్లనే దాని మీద ఒక నిర్ణయానికి రాలేదు అప్పుడు ఈయనే రిలీజ్ చేశాడు నాలుగు పేజీలు లెటర్ రిలీజ్ చేశారు దీని వెనక కుట్ర ఈ కుట్రకి ఆర్జుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దానికి మద్దతుదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారుడు ఈ కుట్రని ఎగ్జిక్యూట్ చేసేది భార్గవ్ రెడ్డి వీళ్ళ ముగ్గురు కలిసి ఈ కుట్ర పన్నారు ఇంత నీచముందా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతూ ఉన్నాను నేను అయిపోయింది ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోయారు ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోయారు మీరు వద్దుబాబుని గగ్గోలు పెడుతున్నారు ఆ విషయం మీకు తెలుసు అందుకని నదిలో కొట్టుకుపోయేవాడు ప్రాణాలు కాపాడుకోవటానికి ఏది దొరికితే అది దొరికినా కూడా దాన్ని అండగా తీసుకొని బయటపడాలి బ్రతకాలని చూస్తారు ఆ రకంగా మీరు ఇటువంటి తప్పుడు విధానాల వల్ల ఇటువంటి నీచ సంస్కృతిని మీరు ప్రలోభ పెట్టి ప్రవేశపెట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారు ఇది సరైనది కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఈ పోలీసులకు ఎన్నోసార్లు కంప్లైంట్ చేశాం ఇదే పోలీస్ స్టేషన్లో ఇది ఆరో కంప్లైంట్ మాది ఎడిషనల్ డీజీ సంజయ్ సిఐడికి మేము ఎన్నో కంప్లైంట్ ఇచ్చాం గుంటూరు అరండల్పేటలో ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాం సైబర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము ఏ కంప్లైంట్లో కూడా మేము ఇచ్చిన దాంట్లో యాక్షన్ తీసుకున్నామని కానీ తీసుకోలేదని కానీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశామని కానీ చేయలేదని కానీ అరెస్ట్ చేశామని కానీ చేయలేదని కానీ చెప్పిన పాపాన పోలేదు ఈ పనికి మాలిన శాఖ అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను అదే మా వాళ్ళు ఎవరైనా చేస్తాం మన యాషన్ ఎక్కుర్రాడు ఏదో చిన్న పోస్టింగ్ పెడితే అమెరికా నుంచి వస్తే ఏదో ఉగ్రవాదిని అరెస్ట్ చేసినట్టుగా ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు ఇప్పటికీ ఊరు ఊరే తిప్పుతున్నారు వాడిని మరి ఇటువంటి వాడిని ఏం చేస్తారండి ఇది చేయొచ్చా మా లెటర్ మీద మీరు ఇట్లా రాయొచ్చా మీరు చేయొచ్చా ఎంతకంటే దుర్మార్గం గతంలో కంప్లైంట్ ఇచ్చాం ఈ ఫోటో చూడండి ఈ ఫోటోలో కనిపిస్తున్నవాడు రామాల మన్విత్ కృష్ణారెడ్డి ఈ వెధవ కరుడు కట్టిన వైసీపీ నాయకుడు కానీ ఇట్లా చూస్తే అనిపిస్తుంది తెలుగుదేశం కండ వేసుకున్నాడు వెనక చంద్రబాబు గారి ఫోటో ఒక ప్రక్కన తెలుగుదేశం లోగో ఒక ప్రక్కన ఈ పసుపు ఆఫీసులో కూర్చొని మాట్లాడినట్టుగా వెధవ వైసీపీకి ఉపయోగపడేటట్టుగా మాట్లాడతాడు ఎస్సీలు మీకెందుకు రావు రాజకీయం అన్నట్టుగా ఈ వ్యధవ మాట్లాడతాడు అంటే ఎస్సీని మా మీద రెచ్చగొట్టడానికి చంద్రబాబు గారు జైల్లో ఉంటే మీరేమి పీకుతున్నారని అబద్ధం చెప్పలేను నోటుకు వచ్చినట్లు మాట అంటే టు క్రియేట్ ఎనిమిటీ అగెయిన్స్ట్ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం నాయకుడిగా పోజిస్తూ తెలుగుదేశం నాయకుడిగా వేషం వేసుకొని తెలుగుదేశం పార్టీ లోగో పెట్టుకొని చంద్రబాబు గారి ఫోటో పెట్టుకొని తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగేటట్టుగా అంటారు వీడి మీద అడిషనల్ డీజీ సంజయ్ని కలిసి రిపోర్ట్ ఇచ్చారు ఎంతకంటే దీని మీద కూడా యాక్షన్ తీసుకోకపోతే ఎందుకు సార్ మీరు సిఐడి మూసేయండి సార్ వైండ్ అప్ చేయండి సిఐడి అక్కర్లేదు ఇక రాష్ట్రానికి ఈ కేసును కూడా మీరు ఈ విధాని అరెస్ట్ చేయకపోతే ఈ పనికిమాలను దుర్మార్గుని అరెస్ట్ చేయకపోతే దీన్ని వెనకున్న భార్గవ్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే దీనికి కారకుడైన జగన్మోహన్ రెడ్డిని సంజయ్ సజ్జల రామకృష్ణారెడ్డి మీద యాక్షన్ తీసుకోకపోతే క్లోజ్ యువర్ సిఐడి డిపార్ట్మెంట్ సిఐడి డిపార్ట్మెంట్ క్లోజ్ చేయండి సార్ అక్కర్లేదు ఇందులో కూడా యాక్షన్ తీసుకోకపోతే సిఐడి ఉన్నా ఒకటే పోయినా ఒకటే సార్ తగుదినమ్మని మీరు డీజీ అని ఎలా చెప్పుకుంటారు దీనికి ఈ మాత్రం యాక్షన్ తీసుకోకపోతే మరలా నేను ఆ సిఐడి ఎస్పీ గారు మేడం ఉన్నారు ఆమె కూడా ఆమె చూసి ఆశ్చర్యపోయారు ఎలా ఈ ఎదో ఎలా చేస్తారు ఇలాగా నో విల్ టేక్ యాక్షన్ సీరియస్లీ అన్నారు పాపం ఆమె మాట కూడా చెల్లుబాటు అయినట్లేదు సంజయ్ గారు ఉన్నారు కదా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చదువుతో అదే చేయటం ఆయన డ్యూటీ అందుకే జీతం ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇటువంటి నీచ కృత్యాలు చేయటం కంటే ఓటమిని అంగీకరించి వెళ్ళిపోండి గెట్ అవుట్ ఆఫ్ దట్ సీట్ క్రిట్ దట్ సీట్ వెన్ యూఆర్ నాట్ ఏబుల్ టు మెయింటైన్ దట్ సీట్ ఆ డిగ్నిటీ ఆ డకరం ఆ గౌరవాన్ని ముఖ్యమంత్రి సీటుకున్న గౌరవాన్ని కాపాడలేనప్పుడు ఎందుకు సార్ మీకు అది చెప్పి కూడా జగన్మోహన్ సొంత చెల్లెల రోడ్డు మీద పడి మాట్లాడుతుంటే సమాధానం చెప్పలేని దుస్థితిలో ఉన్నారు మీరు సొంత చెల్లి షర్మిల గారు రోడ్డు మీద పడి ఆమె మాట్లాడిన ఆమె ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే మాట్లాడలేని స్థితిలో ఉన్న మీరు ఇతర చెల్లెలకి చేస్తారు న్యాయం చేస్తారండి ఇతర మహిళ సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని మీరు వేరే వాళ్ళ తల్లులకి చెల్లెళ్ళకి న్యాయం చేస్తారా అందుకనే మీ భాగవతం రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది మీ పనికిరానితనం మీ నికృష్టమైన వ్యవహారం మీ దగులుబాజీ వ్యవహారం ఈ రకంగా నీచ సంస్కృతిని ప్రవేశపెట్టి గెలవాలని చూస్తున్న విధానం అన్నీ అర్థమయ్యే కనుక జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆటలు సాగవు మీరు తిరోగమన దశలో మీ పరిపాలన సాగుతున్నది రాష్ట్ర ప్రజలందరూ కూడా వద్దు ఈ జగన్మోహన్ రెడ్డి అని అంటున్న నేపథ్యంలో ఇటువంటి పనులు మానుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తూ మేము ఇప్పుడు మంగళగిరి ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చాం ఆ ఎస్ ఎస్ఐ గారు కూడా క్షుణ్ణంగా దాన్ని చదివారు తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు ఈ కేసులోనైనా చర్యలు తీసుకుంటారు భార్గవ రెడ్డిని ఇమీడియట్గా కస్టడీలోకి తీసుకుంటారని జగన్మోహన్ రెడ్డి దీనికి కారక పట్రక కారకుడైన జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం టైమ్ అండ్ అగైన్ ఎన్నో సార్లు మేము కంప్లైంట్స్ ఇస్తున్నాం మీకు ఇస్తున్నాం మీ క్రైబర్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఇచ్చాం అడిషనల్ డీజీ సిఐడికి ఇచ్చాం ఎస్పీ సిఐడికి ఇచ్చాం నంబర్ ఆఫ్ పోల్ గుంటూరు అరణల్ పేట ఎస్హెచ్ఓ ఇచ్చాం నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ మోర్ దాన్ సిక్స్టీ టు సెవెంటీ కంప్లైంట్స్ ప్రజెంటెడ్ కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఆ సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీని వాళ్ళు చీట్ చేస్తున్న విధానం మోసం చేస్తున్న విధానం ఇవన్నింటినీ కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను లేటెస్ట్గా కంప్లైంట్ ఏమిటంటే వాళ్ళు ఒక ప్రెస్ రిలీజ్ అవర్ చేశారు టీడీపీ జనసేన ఉమ్మడి సీట్లు జాబితా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇరు పార్టీల నాయకుల ఆధ్వర్యంలో సమన్వయ సమావేశంలో సీట్ల కేటాయింపుపై నిర్ణయం తీసుకోవడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జిగో పేర్కొన్న విధంగా తెలుగుదేశం పార్టీ నూట పద్నాలుగు జనసేన అరవై ఒకటి అసెంబ్లీ నియోజకవర్గాలు పోటీ చేయాలని ఉమ్మడి సమావేశంలో నిర్ణయించడం జరిగింది అని ఈ రకంగా ఏ జిల్లాలో వైసీపీ ఎవరు చేస్తున్నారు తెలుగుదేశం ఎక్కడ జనసేన ఎక్కడ ఇది మేము ఎప్పుడు ఆ సిట్టింగు జరగలేదు మేము అసలు అనుకోలేదు ఏ పార్టీకి ఎన్ని సీట్లు అని చెప్పి మేము అనుకోలేదు ఏ పార్టీ అక్కడెక్కడ పోటీ అనుకోలేదు వీడే నేను మా లెటర్ పెట్టరు తెలుగుదేశం పార్టీ లెటర్ ఎలా వస్తుంది వీడికి దీనికంత నిలం సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు అతను భార్గవరెడ్డి ఇది ఒక పెద్ద కాన్స్పిరసీ కాన్స్పిరసీ హెడ్ చేసేది ఆనరబుల్ సీఎం జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణ ఇది ఒక కాన్స్పిరసీ ఏది రకంగా ఇచ్చి సీట్లో ఇది అయితే గొడవ పెడతాం మాకు మాకు గొడవ పెట్టాలనేది ఇక కాన్స్టిట్యూన్సీ స్టేట్ అంతా కూడా ఒక రప్ ఒక చోట ఎక్స్పెక్ట్ చేస్తారు చేస్తాడు ఈ సీట్లో జనసేన వస్తున్నారు నేను ఒక చోట పోటీ చేయను నా సీట్లో జనసేన వస్తుంది ఏంటి చాలా జనసేన వాళ్ళకి ఇక్కడ టీడీపీ వస్తున్నారు ఈ కన్ఫ్యూజన్ మీకెందుకు మాది మేము చేసుకోగలం కదా మీకెందుకు బుద్ధి లేని వాళ్ళ సిగ్గు లేదు మీకు ఎప్పుడు ఇదే దుర్మార్గం అవినీతి పనులు చేసి దుర్మార్గం చేసి వస్తారు ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చేస్తారు ఒక్క కేసులో కూడా యాక్షన్ తీసుకున్నట్టుగా మాకు సమాచారం లేదు మరి మాకు తెలియకుండా ఏమన్నా సీక్రెట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద ఏమన్నా ఛార్జ్షీట్ వస్తున్నారు వీఆర్ నాట్ అవేర్ ఎక్కడ కదా మీ పొలిషన్లో కూడా నాలుగైదు కంప్లైంట్ ఇచ్చారు ఇట్లాగే లైక్ దేశ ఎన్నోసార్లు వచ్చారు అది ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసిన సంగతి మాకు తెలియదు ఇన్వెస్టిగేట్ చేసిన సంగతి మాకు తెలియదు కల్పించిన అరెస్ట్ చేశారా వదిలేరా లేకుంటే మేము ఇచ్చిన ఫాల్స్ కంప్లైంట్ని ఫాల్స్ అని తీసేసారు అది కూడా తెలియాలి కదా మాకు కంప్లైంట్ని తెలియాలి అది కూడా లేదు మీరు ఎంతో దుర్మార్గం ఏదైనా కాలం వైసీపీ గాడికి పోయిపోయి వీడు వైసీపీ లీడర్ మీ వెనక మీకు చూస్తే ఏమనిపిస్తుంది బాబు సిఐ గారు చెప్పండి ఎస్ఐ గారు టీడీపీ వాళ్ళనే ఉన్నాడు కదా టీడీపీ లోబో ఇటు పక్కన చంద్రబాబు గారి బొమ్మ ఇటు పక్కన టీడీపీ లోగో వాడు మధ్యలో బస్సు కండవా కన్న వేసుకుని టీడీపీ వాళ్ళకి మాట్లాడతారు ఎస్సీలకు మీకెందుకు రాజకీయం అని వీడు అంటాడు అంటే ఎస్సీలందరూ తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతున్నారు ఇట్లాగా తెలుగుదేశం వాళ్ళు ఇట్లా అన్యాయంగా మాట్లాడుతున్నారు ఎస్సీలు గురించి సాహిబులకు మీకెందుకు రాను వీడు వీడు కర్డు కట్టింది కదా వీడి మీద నేను పర్సనల్గా వెళ్ళి అవి దేవ్ కంప్లైంట్ ఎడిషనల్ డీజీ సిఐటి సంజయ్ ఆయన ఎన్నో కథలు చెబుతాడు ఎన్నో నటిస్తాడు ప్రెస్ ముందు ఆయన ఇవన్నీ కూడా మీకు ఇస్తున్నాం ఈ కంప్లైంట్ ఇదన్నా రిజిస్టర్ చేసి ఎక్యూజర్ మీద యాక్షన్ తీసుకోవాలి ఇవన్నీ కూడా ఈ లిస్ట్ కూడా ఎంప్లోజ్ చేస్తున్నా పత్రికా ప్రకటనని రిలీజ్ చేశాను సోషల్ మీడియా అంతా వచ్చింది ఈ ఈ బతుకు అంటే ఎందుకు ఓడిపోతున్నారు కదా వెళ్ళిపోవచ్చు కదా ఓడిపోతున్నావాడు బయటకు వెళ్ళిపోతుంది ఈ తప్పుడు నీతి నీచుకోవాలి వీటన్నింటి మీద దయచేసి కన్సర్న్ రిలయన్స్ సెక్షన్స్ కింద కేసు ఇష్యూ చేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని సజ్జల రామకృష్ణారెడ్డిని ఆ సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ఇతను ఇన్ఛార్జ్ ఆఫ్ సోషల్ మీడియా ఆఫ్ వైసీపీ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ నేను మా అశోక్ బాబు గారు మా ప్రసాద్ గారు మా సీనియర్ లీడర్స్ అందరూ మిగతా